నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత్రి శ్రీమతి కెవి సుమలతగారు రచించిన అరవైలో ఇరవై అనే ఒక చక్కటి హాస్య కథని విందామండి. ఈ కథ విశాలాక్షి సాహిత్య మాసపత్రికలో మార్చి రెండు వేల ఇరవై ఐదులో ప్రచురింపబడింది. కొమర్రాజు వెంకట మోహన్ రావు పద్మావతి గార్ల స్మారక పోటీలో బహుమతి పొందిన కథ ఇది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. ఒరే గోవిందు, నీకు ఒక మంచి వార్త చెప్పాలని పొద్దుటి నుండి తహతహలాడుతున్నాననుకో అన్నాడు శంకరం. అంత గొప్ప మంచి వార్త ఏముంటుందిరా శంకరం అన్నాడు గోవిందు. నిజంగానే ఈ వార్త వినగానే ఎన్నాళ్ళో వేచిన ఉదయం ఈనాడే ఎదురవుతుంది అని పాట కూడా అందుకుంటావు ఊరిస్తూ అన్నాడు శంకరం. అలాంటి ఉదయం రావాలంటే నా డ్రీమ్ గర్ల్ నాకు కనిపించినప్పుడే బట్టతల తడుముకుంటూ అన్నాడు గోవిందు. నువ్వు అనుకున్నది ఎదురయ్యే రోజు రాబోతోందిరా, బట్టతల మీద జుట్టు మొలిపించుకునే ఏర్పాట్లు చూసుకో అన్నాడు శంకరం. అంటే నా డ్రీమ్ గర్ల్ నా ఎదుటికొస్తుందా? ముక్కు మీదకు జారుతున్న కళ్ళద్దాలు పైకి లాక్కుంటూ ఆత్రంగా అడిగాడు గోవిందు. అవును, అక్షరాలా నీ డ్రీమ్ గర్ల్ నీ ముందుకు రాబోతోంది అన్నాడు శంకరం. బాబాబు, నన్ను ఏడిపించకుండా విషయం ఏమిటో సూటిగా చెప్పరా, అప్పుడెప్పుడో నీకు బాకీ పడ్డ లడ్డూలు కొనిపెడతాను అన్నాడు గోవిందు. ఎప్పుడో ముప్పై ఏళ్ల క్రితం కొనిపెడతానన్నావు, ఇప్పుడు నా ఒంట్లోనే లడ్డూలు తయారు చేసేంత తీపి నిలవ ఉంది, ఇంకో మాట చెప్పు అన్నాడు శంకరం. నా డ్రీమ్ గర్ల్ నాకు ఎదురైతే నువ్వు అడిగింది ఇస్తాను కానీ చంపకుండా చెప్పరా బతిమలాడాడు. వచ్చే నెల రెండవ తారీఖున మన క్లాస్మేట్స్ అందరూ పూర్వ విద్యార్థుల సమ్మేళనం ఏర్పాటు చేస్తున్నారు. మన రమణగాడు నాకు నిన్న ఫోన్ చేశాడు. నీ నెంబర్ కూడా అడిగితే ఇచ్చాను. నీ డ్రీమ్ గర్ల్ గురించి అడిగితే వస్తుందని వాళ్ళ అబ్బాయి చెప్పాడని వాడు చెప్పాడు అన్నాడు శంకరం. యాహూ వెర్రికాకలు వేశాడు గోవిందు. ఒరేయ్ ఒరేయ్, పక్కన ఎవరైనా ఉంటే నీకు పిచ్చి పట్టిందనుకుంటారు అరిచాడు శంకరం. ఒరేయ్, నా జీవితంలో ఇలాంటి మంచి రోజు వస్తుందని ఎప్పుడూ అనుకోలేదురా. ఏది ఏమైనా దేవుడు మంచివాడు. ఎప్పుడూ లేనిది మొన్న శివరాత్రికి ఉపవాసం ఉన్నాను, అందుకే శివయ్య నా కోరిక తీర్చాడు. కళ్ళద్దాలు తీసి అద్దాలు తుడుచుకుంటూ అన్నాడు గోవిందు. సరిగాని నీ డ్రీమ్ గర్ల్ ఎదురైతే ఏం మాట్లాడతావురా? మన డిగ్రీ ఫైనల్ ఇయర్ చివరి పరీక్ష రోజున నేను రాగమాలినికి ప్రేమలేఖ ఇచ్చాను. అందులో నా అడ్రస్ రాసి తన అభిప్రాయం తెలపమని రాశాను. తన జవాబు కోసం ఎదురు చూస్తూనే కళ్ళు కాయలు కాచి పండిపోయి రాలిపోయాయి. లాభం లేదని మా నాన్న చూసిన రాధను పెళ్లి చేసుకున్నాను. కానీ ఆ మధ్య మా మనవడు తొలి ప్రేమ సినిమా ఓటీటీలో పెట్టాడు. అది చూసినప్పటి నుంచి పాత జ్ఞాపకాలు తినేస్తున్నాయి. రాగమాలినికి అప్పుడు నా మీద ఉన్న అభిప్రాయం తెలుసుకోవాలనుందిరా కళ్ళు రెపరెపలాడిస్తూ అన్నాడు గోవిందు.
అయితే ఓ పని చేయరా, దగ్గరలో ఏదైనా బ్యూటీ పార్లర్ ఉంటే ఈ ఇరవై రోజులు ఫేషియల్ చేయించుకో. నీ బట్టతలతో సమానంగా ముఖం కూడా నున్నగా మెరుస్తుంది, ఉచిత సలహా ఇచ్చాడు శంకరం. ఎంతైనా నువ్వు నా ప్రాణ స్నేహితుడివిరా, అందుకే మంచి సలహా ఇచ్చావు అన్నాడు గోవిందు. కాలేజీలో రీయూనియన్ ఫంక్షన్ జరుగుతుంది. ఆడ మగ కలిపి ముప్పై మంది పూర్వ విద్యార్థులు వచ్చారు. అందరూ దళసరి అద్దాల కళ్ళజోళ్ళు పెట్టుకుని, జుట్టంతా ఊడిపోయి ఉన్న పీచులకు దట్టంగా నల్ల రంగు పులుముకొని ముసలితనాన్ని దాచే ప్రయత్నం చేస్తున్నారు. ఒక్కొక్కరు ఇదివరకటి రూపాన్ని ఇప్పుడు కనిపిస్తున్న ఆకారంలో వెతుక్కోవడానికి ప్రయత్నిస్తూ నవ్వుకుంటున్నారు. ఇందులో నా డ్రీమ్ గర్ల్ ఎక్కడ్రా? కళ్ళద్దాలు తీసి కర్చీఫ్తో తుడుచుకుంటూ అన్నాడు గోవిందు. అదుగో ఆ పచ్చచీర కట్టుకున్న వ్యక్తి కావచ్చు, అందరినీ వరుసగా పలకరిస్తూ వస్తుంది, బహుశా నీకోసం అయి ఉంటుంది, తేరిపార చూస్తూ అన్నాడు శంకరం. అంతేనంటావా? కాలరెగరటానికి ప్రయత్నిస్తూ అన్నాడు గోవిందు. అదిగో నీ దగ్గరికే వస్తుంది అన్నాడు శంకరం. నా పేరు రాగమాలిని, నీ పేరేంటి? గోవిందును అడిగింది రాగమాలిని. నా పేరు గోవిందు, ఆమె కళ్ళద్దాల్లోకి చూస్తూ చెప్పాడు గోవిందు. గోవిందు బావున్నావా? నాకు ఈ మధ్య మతిమరుపు వచ్చిందని అందరూ అంటున్నారు, అది నిజమో కాదనని పరీక్షిస్తున్నాను అంది రాగమాలిని. నా పేరు శంకరం, నేను గుర్తున్నానా? పక్కనే ఉన్న శంకరం అడిగాడు. ఓ గుర్తున్నావు, నువ్వు క్లాసులో బాగా అల్లరి చేసేవాడివి కదా, చప్పట్లు కొడుతూ అంది రాగమాలిని. బాగా గుర్తు చేసావు రాగమాలిని, నీకు మతి మరుపు అన్నవారికే మతి మరుపు, నీకు అన్నీ గుర్తున్నాయి, రాగం తీస్తూ అన్నాడు గోవిందు. గోవిందు కాళ్ళు లాగుతున్నాయి, అక్కడ కూర్చుని మాట్లాడుకుందాం అని అక్కడున్న కుర్చీలో చతికిలబడింది. ఇద్దరూ బోలెడు కబుర్లు చెప్పుకున్నారు. రాగమాలినికి భర్త లేడు, గోవిందుకు భార్య లేదు. ఇద్దరూ ఒంటరిగానే ఉన్నారని గోవిందుకు ధైర్యము ఉత్సాహం రెండూ వచ్చేశాయి. మాలిని, మన పరీక్షల చివరి రోజున నీకు ప్రేమ లేఖ ఇచ్చాను, అప్పటి నుండి నీ అభిప్రాయం నాకు చెప్పనే లేదు, ఇప్పుడు చెప్తావా అన్నాడు గోవిందు. నువ్వు ఉత్తరం ఇచ్చానంటున్నావు కదా, అది చదివి చెప్తాను అంది. ఎప్పుడో రాసిన ఉత్తరం చదివి చెప్తాను అందంటే అది ఇంకా పదిలంగా దాచుకుందన్నమాట. నేనంటే ఎంత ప్రేమ! ఇరవై ఏళ్ల వాడిలాగా మెలికలు తిరుగుతున్నాడు గోవిందు. ఇంతలో వాళ్ళను స్నేహితులు పిలవటంతో వారిద్దరూ వేరయ్యారు. సాయంత్రం అయింది. ఎవరిళ్లకు వారు వెళ్ళిపోయారు. ఆ రాత్రి గోవిందు తన డ్రీమ్ గర్ల్తో డ్యూయెట్లు పాడుకున్నాడు. ఎప్పుడు తెల్లవారుతుందా అని ఎదురు చూశాడు. పొద్దున్నే లేచి ఆమెకు శుభోదయం చెప్పడానికి ఫోన్ చేశాడు. హలో మాలిని, నేను నీ గోవిందుని, ప్రేమగా అన్నాడు గోవిందు. గోవిందా, ఎవరు నువ్వు అంది రాగమాలిని. అదేమిటి అలా మాట్లాడుతున్నావు? నిన్న మన రీయూనియన్ ఫంక్షన్లో కలిశాం కదా, నోరు వెళ్ళబెట్టాడు గోవిందు. ఎవడ్రా నువ్వు? తెల్లవారిందా రాంగ్ ఫోన్లు చేయటానికి? దండకం మొదలుపెట్టింది.
అంకుల్, మా అమ్మకు మతిమరుపు ఎక్కువైంది. మీ అందరినీ చూస్తేనైనా జ్ఞాపక శక్తి మెరుగుపడుతుందని రీయూనియన్కు తీసుకొచ్చాను. మీరెవరో అమ్మకు గుర్తులేదు. అంతలోనే తల్లి చేతుల్లో నుండి ఫోన్ తీసుకుని చెప్పాడు రాగమాలిని కొడుకు. గోవింద్ నిలువు గుడ్లేసుకొని చూస్తూ ఉండిపోయాడు. ఈ విషయం తెలిసిన శంకరం గోవిందా గోవిందా పకపకా నవ్వుతూ అన్నాడు. కథ సమాప్తం.